ఓం నమో నారాయణాయ. మా Sri Laxmi Srinivasa Bhakthi Aalayam channel చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వీడియోలో మనము రేపే ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి శనివారం రోజున వస్తుంది. ఈ శనివారం రోజున ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు శనివారం రోజున వస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ముప్పై మూడు కోట్ల దేవతలు శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. ముక్కోటి దేవతలు భూమి మీదికి వచ్చే రోజు. ఈ రోజు గనక మనం నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే మన దశ తిరిగిపోతుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశిని మనము వైకుంఠ ఏకాదశి అని అంటాము. ఈ రోజు చాలా పవిత్రమైన రోజు. ముక్కోటి ఏకాదశి రోజు ఉదయాన్నే సూర్యోదయం కన్నా ముందే లేచి స్నానం చేసి ఆ నీటిలో ఒకటి వేయాలి. అదేంటి అని అంటే గల్లా ఉప్పు, సముద్రపు ఉప్పు. ఈ ఉప్పుని వేసుకొని మనం స్నానం చేసినట్లయితే మనకు కోటి జన్మల పుణ్యఫలం వస్తుంది. ముక్కోటి ఏకాదశి రోజున ఇలా స్నానం చేస్తే సమస్త పాపాలు పోవడమే కాకుండా జన్మ జన్మల పాపాలు దరిద్రాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ విధంగా స్నానం చేయడం వల్ల మన జన్మ ధన్యమవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, ముక్కోటి ఏకాదశి రోజు ఈ విధంగా సముద్ర ఉప్పును నీటిలో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎంతో కాలంగా ఉన్న మన దృష్టి దోషాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. శరీరానికి నూతన ఉత్తేజం విలసిల్లుతుంది. అదేవిధంగా ముక్కోటి ఏకాదశి రోజున స్నానం చేసే నీటిలో కేవలం సముద్ర ఉప్పు మాత్రమే కాకుండా ఇంకా మనం తులసి ఆకులని, తులసి ఆకులను అంటే పూజించే తులసి చెట్టు దగ్గర నుండి కాకుండా పూజించని తులసి చెట్టు దగ్గర నుంచి తీసుకొచ్చుకోవాలి. అదేవిధంగా ఏకాదశి రోజున కాకుండా ఏకాదశికి ముందు రోజునే గుప్పెడు తులసి ఆకుల్ని తీసుకొచ్చుకొని వాటిని నలిపి మనం స్నానం చేసే నీటిలో వేయడం ద్వారా, తులసి ఆకులతో మనం స్నానం చేయడం వల్ల మనకు ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. శరీరం నూతన తేజస్సు శరీరంలో నూతన తేజస్సు కలుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల మనకు శుభాలు కలుగుతాయి. ఏ పని తలపెట్టినా కూడా పూర్తవుతుంది. సంవత్సరం మొత్తం అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఇలా చేయడం వల్ల వైకుంఠ ఏకాదశి రోజున ఈ విధంగా స్నానం చేయడం ద్వారా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి అనుగ్రహంతో మన జన్మ జన్మల పాపాలు దరిద్రాలు పోతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, ముక్కోటి ఏకాదశి రోజు స్నానం చేసే నీటిలో ఇవి వేయడం వల్ల మన ఒంట్లో, మన ఇంటిలోని నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా కూడా తొలగిపోతుందన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల మనకు ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి స్నానం చేసే నీటిలో సముద్ర ఉప్పు కానీ లేదా తులసి ఆకులను కానీ నలిపి వేసుకున్నట్లయితే ఇంటిల్లి పాది ఈ విధంగా స్నానం చేసినట్లయితే అన్ని విధాల శుభ ఫలితం కలుగుతుంది. అదేవిధంగా అనారోగ్య సమస్యలున్న వారికి కూడా అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం కలుగుతుంది. ఈ విధంగా వైకుంఠ ఏకాదశి రోజు చేయడం వల్ల మనకి ప్రత్యేకమైన ఫలితం లభిస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు.